చెప్పండి సార్, మీకు కట్ అయింది.
ప్రవీణ్ చిన్న కొడుకు.
వీడియో
రవి
అంటే ఇది అక్రమ సంబంధం నేపథ్యంలో కదా సార్ అది.
ఇంకా డైరెక్ట్ అంటే బాగుండదని, ప్రవర్తన బాగాలేదని చెప్పాను.
అవును, అదే చెప్పండి సార్, చెప్పండి, ఏం చేయాలి చెప్పండి సార్, మరోసారి రిపీట్ చేయండి.
అవునా? పది రెండు వేల ఇరవై ఐదు రోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు కొరివి భిక్షమమ్మ అనే మహిళను అతని కుటుంబ సభ్యులు, భర్త మరియు ఇద్దరు కొడుకులు, తర్వాత వాళ్ళ భర్త యొక్క అన్న కొడుకు అయిన మహేషు, తర్వాత మహేష్ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో జనార్దన్, తర్వాత వంశీ, వీళ్ళందరూ కూడా ఒక పథకం ప్రకారం ఈ భిక్షమమ్మ అనే మహిళ గ్రామంలో ఆమె యొక్క ప్రవర్తన బాగలేదు, అదేవిధంగా వేరే వ్యక్తులతోటి అక్రమ సంబంధం ఉన్నదనే నెపం ఆమె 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 అవమ అనుమానించి ఆమె ఆమె వల్ల గ్రామంలో మాకు చాలా అవమానకరంగా ఉన్నది. అదేవిధంగా తన చిన్న కొడుకు అయిన ప్రవీణ్ యొక్క ఆయనకు ఏదైనా పెళ్లి సంబంధం విషయంలో కూడా ఆమెకు సరైన సంబంధాలు రావట్లేదు అనే ఉద్దేశంతో ఈమెను ఎలాగైనా అడ్డు తొలగించాలి అనే ఉద్దేశంతో పథకం ప్రకారం ఆమెను మోతే గ్రామంలో తన సొంత ఊరైన అక్కడి నుంచి వాళ్ళను ఆమెను పిలిపించడం జరిగింది. పిలిపించి ఒక పద్ధతి, ఒక ప్లాన్ ప్రకారం ఆమెతో మాట్లాడినట్టుగా వ్యవహరించి ఆమె తిరిగి మళ్ళా ఇంటికి వెళ్ళే మార్గంలో అదే గ్రామంలో వెళుతుండగా అదే ఎవరైతే మహేష్ మరియు వంశీ వీళ్ళ ఇద్దరు కూడా ఆమె మీద కత్తులతోటి దాడి చేసి విచక్షణ రహితంగా మెడ మీద మరియు ఇతర శరీర భాగాల మీద దాడి చేయడం వల్ల తీవ్ర రక్తస్రావం జరిగి ఆమె అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఇందులో భర్త మరియు ఇద్దరు కొడుకులు మరియు భర్త అన్న యొక్క కొడుకు మహేష్ వీళ్ళు కీలకంగా వ్యవహరించడం జరిగింది. వీళ్లకు వాళ్ళ భర్త యొక్క మన స్నేహితులైన ఇద్దరు జనార్దన్ మరియు వంశీ వీళ్ళు వాళ్లకు తోడ్పాటు చేయడం, వాళ్ళకు కారు మరియు ఇతర సౌకర్యాలు వాళ్ళకు అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో కీలకంగా వ్యవహరించిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మహేష్ అనే వ్యక్తి, ఇతను ఆ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతన్ని కూడా అతి తొందరలో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఇప్పుడు అరెస్ట్ చేసిన వ్యక్తుల్ని మొత్తం కూడా ఇప్పుడు తదుపరి విచారణ గురించి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
వాళ్ళ దగ్గర నుంచి ఏం స్వాధీనం?
వాళ్ళ దగ్గర నుంచి మొత్తం ఒక కారు, అంటే ఎక్కడైతే హత్య జరిగే సమయంలో ఏదైతే వాడిన వాహనం ఏదైతే ఉందో కారు, షిఫ్ట్ కారు, మరియు ఒక గ్లామర్ మోటార్ సైకిల్, తర్వాత ఒక స్కూటీ, తర్వాత ఒక ఆటో, రెండు సెల్ ఫోన్స్ వీళ్ళ వద్ద నుంచి ఆ కేసులో దర్యాప్తు నిమిత్తం సీజ్ చేయడం జరిగింది. అంటే దీంట్లో ఏంటంటే ఈ వంశీ అనే వ్యక్తి మరియు జనార్దన్ అనే వ్యక్తులు ఇద్దరు ఆ కారులో వెళ్తూ ఆమె కనబడగానే ఆమెను అదే కారుతో ఆమెను అడ్డగించి, ఆ తర్వాత అడ్డగించిన తర్వాత ఆగిన తర్వాత ఆమె ఎవరైతే మహేష్ ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడో అతను దిగి అతను అతను కత్తితోటి దాడి చేయడం జరిగింది. ఆమె కింద పడిన తర్వాత మళ్ళీ మిగతా వ్యక్తులు కూడా ఆమెను కత్తితో దాడి చేసి ఆమెను హత్య చేయడం జరిగింది.
మహేష్ ఇంటి పేరు సార్?
సేమ్ అందరు కూడా ఒకటే వాళ్ళు కొరివి కొరివి.
వీళ్ళే.